నమస్తే, నేను నాయుడు యాదవ్. మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి చంద్రబాబుకు సంబంధించి ఓటుకు నోటు కేసులో చంద్రబాబు గారిపై తాజాగా విచారణ జరిపించాలని, ఆ కేసును సిబిఐకి బదిలీ చేయాలని గతంలో ఒక పిటిషన్ సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి సుప్రీంకోర్టు తాజాగా నిన్న తీర్పు వెలువరించడం జరిగింది. ఆ కేసులో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని మందలిస్తూ కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదికగా మార్చొద్దు. వైకాపా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టు హితవు. ఓటుకు నోటు కేసులో ఆయన వేసిన 2 పిటిషన్లు కొట్టివేత. ఈ దారిలో వచ్చే బదులు కష్టపడి పనిచేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సూచన. ఓటుకు నోటు కేసులో వైకాపా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఈ కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేసిన తర్వాత మళ్లీ తాజాగా విచారణ జరిపించాలని, కేసు దర్యాప్తును సిబిఐకి బదిలీ చేయాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన 2 కేసులను బుధవారం జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ అరవింద్ కుమార్ ధర్మాసనం కొట్టేసింది. సో గతంలో ఏదైతే ఓటుకు నోటు కేసులో ఉందో దానిపై ఆల్రెడీ విచారణ సాగుతుంది. ఒక ఛార్జ్ షీటు దాఖలు చేసింది, దానిపైన ఆ కేసుకు సంబంధించి ఒక ఛార్జ్ షీటు దాఖలు చేయడం జరిగింది. సో మళ్ళీ అది అలా ఉంటుండగా మళ్ళీ రామకృష్ణారెడ్డి గారు కొత్తగా మళ్ళీ విచారణ జరిపించాలని, దాన్ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయమని ఏదైతే పిటిషన్ కోర్టులో పిటిషన్ వేశారో దాన్ని కొట్టివేస్తూ ఆయనకు కొన్ని సూచనలు చేయడం జరిగింది. రాజకీయ కక్ష సాధింపులకు కోర్టులను వేదికగా మార్చుకోవద్దు, ఖచ్చితంగా రాజకీయంగా ఏమైనా ఉంటే రాజకీయంగా తేల్చుకోవాలన్నట్టుగా ఒక స్పష్టమైన ఆదేశాలను జారీ చేయడం జరిగింది.